హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను meka medadu ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నా, సరే చూసేయండి, ఓకేనా? నేనైతే ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నా. ప్యాన్లో ఆయిల్ పోసిన, రెండు స్పూన్ల ఆయిల్ పోసిన అనమాట. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం వేడవనివ్వాలి. తర్వాత తాలింపు గింజలు వేయాలి. తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత మనం ఏం చేయాలి, కొద్దిసేపు కొంచెం వేడిగా అయ్యి అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాతకి అల్లం వేయాలి. కొద్దిగా అల్లం, సరిపడంత అల్లం వేసేసుకొని మొత్తం కలుపుకొని, మనం బ్రెయిన్ వాష్ చేసుకున్న బ్రెయిన్ ఉంటుంది కదా, అది వేసుకొని అందులో కలుపుకోవాలన్నమాట. ఎట్లా అంటే కీమాలాగా కలపాలన్నమాట. మొత్తం ముక్కలు ముక్కలు పీసెస్ పీసెస్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం తినడానికి కొంచెం మంచిగా ఉంటుంది. మొత్తం పక్కన లోపల ఉన్నదంతా కూడా ఫ్రై అవుతుంది అనమాట. కీమాలాగా కొడతాం కదా, కీమాలాగా చేసేసుకోవాలి మొత్తం కూడా. కీమాలాగా చేసుకున్న తర్వాత మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మొత్తం బాయిల్ అయిపోతుంది, ఉడికిపోతుంది అనమాట. చూడండి, మూత తీసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంటుంది, బుడగల్లాగా పైకి వస్తుంటుంది. తర్వాతకి మనం కొంచెం కారం పొడి వేసుకోవాలన్నమాట. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తగినంత కారం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపి ఏం చేయాలి అంటే మొత్తం కలుపుకొని తర్వాతకి ఉప్పు మసాలా వేసుకోవాలి. మసాలా వేసేసి మొత్తం మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. బాగా వేడెక్కి మొత్తం ఫ్రై అయిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకోండి, ఓకేనా? మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది మంచిగా ఫ్రై అయ్యేటట్టు మంచిగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది అనమాట. మొత్తం రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని కార్వింగ్ చేసుకోవడమే, ఓకేనా? దీన్ని అయితే ఇప్పుడు నేను మా బావకు తీసుకొని పోతున్నా, ఎట్లా ఉందో టేస్ట్ చూసి చెప్పమని చెప్పి ఇచ్చిన. ఆయన అయితే తింటున్నాడు, ఆయన రియాక్షన్ ఏందో చూద్దాం ఒకసారి. తిన్న తర్వాత టేస్ట్ ఎట్లుందో చెప్పమని చెప్పిన, మస్తుంది అని చెప్పిండు. ఇలా మీరు ఈజీగా టేస్ట్ చేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఓకేనా? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? మరి బాయ్ బాయ్.